రామేశ్వరంలో పన్నెండు దర్శనీయ స్థలాలను అయితే దర్శించుకున్నాము. రామేశ్వరంలోనే Ramayanam అంతా జరిగింది. రాముడు యుద్ధానికి ముందు భీష్మనుడికి పట్టాభిషేకం చేసిన స్థలాన్నే విభీషణుడు ఆలయం అని అంటారు.
టారు.
ఇక్కడ అయితే హనుమంతుడు సేనాధిపతి రావణుడి యుద్ధానికి కట్టిన వారధి రాయి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడి నుండి ధనుష్కోటి అలాగే రాముడి పాదాలను దర్శించుకున్నాము. అలాగే హిందూ మహాసముద్రం, బే ఆఫ్ బెంగాల్ సముద్రం దగ్గర చాలా హ్యాపీగా Enjoy చేసుకొని అక్కడ ప్రత్యేకత బే ఆఫ్ బెంగాల్ ఆరు నెలలు అలలు వస్తాయి, ఆరు నెలలు హిందూ మహాసముద్రం అలలు వస్తాయి. ఒకటి వచ్చినప్పుడు ఒకటి ఆగిపోతుంది, అదే ప్రత్యేకత. నేను చేసుకున్న పుణ్యము ఏపీజే అబ్దుల్ కలాం జీవించిన ఇంటికి వెళ్ళాము. తన చదువుకున్న పుస్తకాలు, అవార్డ్స్ ఇక్కడ ఎన్నో చూడవచ్చు. ఏపీజే అబ్దుల్ కలాం గుర్తింపులు చాలా ఉన్నాయి. అలాగే రామగుండ ఆలయం, లక్ష్మీగుండ ఆలయం, రాధాకృష్ణుడి ఆలయం, పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం, చివరగా నటరాజు ఆలయం అయితే చూసాము.
మా మామయ్య, మా అత్తయ్య ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.